Hi hello friends, welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ దీపం-2 పథకం కింద రెండవ విడతలో మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే అవకాశం అయితే అది మనకి అందిస్తున్నారు. సో జూలై 31తో మనకైతే ముగియనుంది. సో గడువు దాటిన తర్వాత బుక్ చేసుకోవడం అయితే కుదరదనమాట. సో మూడో విడత ఉచిత సిలిండర్ను మనకి ఆగస్టు 1 నుంచి నవంబర్ 30వ తేదీ వరకు మనకి బుక్ చేసుకోవాలి. సో గ్యాస్ బుక్ చేసుకున్న 48 గంటల్లోగా లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి మనకి రాయితీ డబ్బులను అయితే మనకి జమ చేస్తుంది. సో అటు బ్యాంక్ వివరాలు సరిగ్గా లేకపోవడంతో మనకి 86,000 మందికి అయితే రాయితీ డబ్బులు అయితే జమ కాలేదని ప్రభుత్వం అయితే గుర్తించింది. సో దీనికి సంబంధించి ఈ యొక్క అప్డేట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వచ్చే అప్డేట్స్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching. వాళ్ళకు కూడా తెలియచేయండి. సో మనకి జూలై 31వ తేదీతో ఈ యొక్క దీపం-2 పథకం అయితే రెండో విడత ఎండ్ అవుతుందని అయితే చెప్పండి, వాళ్ళకు కూడా తెలియాలి. Thanks for watching.